హలో అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే వరలక్ష్మీదేవి వ్రతం రోజు వ్లాగ్ అండి. ఇది పోస్ట్ చేయడం అయితే కొంచెం లేట్ అయింది. రేపు పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇదేమన్నా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను అప్లోడ్ అయితే చేశానండి. మార్నింగ్ అయితే గడప పూజ అంతా అయిన తర్వాత ఇంకా నేను టైం చూస్తున్నారు కదా, 4:20 అయ్యిందండి. ఇంక నేనైతే ఈ ప్రసాదాలు కూడా చేయడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే బయట ముగ్గులు అన్నీ పెట్టేసి మామిడాకులు అలానే తోరణాలు అవి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను పరమాన్నం కోసం రెడీ చేస్తున్నాను. ఇవైతే ఆవు పాలండి. ఇత్తడి తపాలా తీసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. అందులోనే పాలు మరిగించాను అనమాట పరమాన్నం కోసం. నెక్స్ట్ ఇదైతే పులిహోర కోసం అండి. తక్కువ తక్కువే చేస్తున్నాను నేనైతే. పులిహోర కోసం వాటర్ ఎసరు పోసి అందులోనే కొంచెం పసుపు ఆయిల్ వేసి విజిల్స్ పెట్టానండి. పులిహోర అయితే ఇలా ప్రిపేర్ చేశాను. క్లియర్గా చూపించడానికి మీకు తెలిసిందే కదండి, పూజల్లో కుదరదు. ఎప్పుడైనా సపరేట్గా నేను చేసినప్పుడు షేర్ చేస్తాను ఈ రెసిపీస్. ఇదైతే బూరెలు అండి. నెక్స్ట్ ఇవైతే గారెలు. తక్కువే చేశాను, ఇవి కూడా ఒక 6 చేశాను. ఇదేంటంటే శనగపప్పు కొబ్బరి అండి. శనగపప్పు నానబెట్టి మిక్సీ చేసి ఒక కుడుములా పెట్టుకోవాలండి. కుడుములా కానీ ఇడ్లీలా పెట్టుకొని దాన్ని గట్టిగా మనం ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుంటే పౌడర్లా అవుతుందన్నమాట. అందులోనే షుగర్ పాకం యాడ్ చేసి బూరెలు చేసుకోవడమే. ఎప్పుడైనా నేను చేసినప్పుడు షేర్ చేస్తాను వీడియో సపరేట్గా. నేనైతే నైవేద్యాల కోసం ఈ విధంగా పులిహోర, బూరెలు, నెక్స్ట్ శనగలు, గారెలు, అలానే పరమాన్నం కూడా ప్రిపేర్ చేశానండి. అలానే ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను. తాంబూలం, అలానే దేవుడికి అమ్మవారికి శారీ పెట్టాను. ఇదైతే మెడలో లక్ష్మీదేవి కాసు అండి, తెలుసు కదా అది. అలానే పసుపు కొమ్ము కూడా 2 వేస్తాం అన్నమాట మేమైతే. నెక్స్ట్ ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ అయితే చేసేసానండి. గాజులు అన్నీ దేవుడి దగ్గర పెట్టుకున్నాను. మన శారీతో పాటు ఒక రెడ్ బ్లౌజ్ కూడా పెడతాము. మాకు కలసం అయితే ఆనవాయితీ లేదండి, సో నేను కలసం పెట్టను, నార్మల్గానే పూజ చేసుకుంటాను అన్నమాట. నెక్స్ట్ అయితే మాకు కలసం లేదు కాబట్టి కథ చదవడం అది ఏమి ఉండదండి. కానీ లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవైతే చదువుకున్నాను కాసేపు.
కలసం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి వరలక్ష్మీదేవి పూజని. ఇవి లక్ష్మీ అష్టోత్తరాలు, మంత్రాలు ఉంటాయి కదా కొన్ని కొన్ని, అవైతే చదివాను. ఈ విధంగా డెకరేట్ చేసుకున్నానండి నేనైతే. అమ్మవారి బొమ్మలు ఈ మధ్యకాలంలో చాలామంది డెకరేషన్స్ చేస్తున్నారు కదా, ఎలా చేసుకున్నా ఓకేనండి. అది మీరు మనస్ఫూర్తిగా పూజించే విధానం అనేది బాగుంటే సరిపోతుంది, మనం ఎలా పూజించినా కానీ. బూరెలు అయితే చాలా బాగా కుదిరాయండి. చూస్తున్నారు కదా, రౌండ్ రౌండ్గా వచ్చాయన్నమాట. అన్ని రెసిపీస్ కూడా చాలా టేస్టీగా కుదిరాయి. మనం ఎక్కడ సాల్ట్ కానీ స్వీట్ కానీ చెక్ చేయకుండా చేస్తాం కదా దేవుడికి, అయినప్పటికీ కూడా మంచిగా కుదిరాయి అన్నమాట. ఫ్రూట్స్, అలాగే దేవుడి దగ్గర కొంచెం డబ్బులు, గోల్డ్ కూడా ఉందండి సపరేట్, అంటే గోల్డ్ ఆర్నమెంట్ కాకుండా ముక్క అయితే తీసుకున్నాం అనమాట. అదైతే పెట్టాను దేవుడి దగ్గర. మీరు సెకండ్ వీక్ చేశారా లేదా రేపు రాబోతున్న థర్డ్ వీక్ చేస్తున్నారా నాకు కామెంట్ చేయండి. సెకండ్ వీక్ కుదరని వాళ్ళు థర్డ్ వీక్ కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ వీక్ కూడా చేసేస్తారు చాలామంది అయితే. నెక్స్ట్ దేవుడు నార్మల్గా మన దేవుడి కబోర్డ్లో కూడా దీపం అది పెట్టేశాను, కొంచెం ప్రసాదం అన్నీ పెట్టాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా తాంబూలాలు కూడా ఇచ్చానండి ముత్తైదువులకి, అదైతే వీడియో తీయలేదు. నా పూజ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. బాయ్ అండి అందరికీ.